అందరికీ నమస్కారం. పింగళి లక్ష్మీకాంతం గారి జీవిత విశేషాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. విజయవాడ, మద్రాసు, హైదరాబాద్ ఆకాశవాణి కేంద్రాల సంయుక్తంగా సాహిత్య సలహాదారు పదవిని ఒకదానిని సృష్టించారు మంత్రి కేస్కార్ గారు. ఆకాశవాణిలో అలాంటి పదవిని అలంకరించిన ప్రథములు పింగళి లక్ష్మీకాంతం గారు. పదవిని చేపట్టడానికి ముందు చిట్టిగూడూరు వాస్తవ్యులు కులపతి ఎస్టిజి వరదాచార్యులు గారు విశాఖపట్నం వెళ్ళి లక్ష్మీకాంతం గారిని చూశారు. వారి వెంట దువ్వూరి వెంకటరమణ శాస్త్రి గారు కూడా ఉన్నారు. లక్ష్మీకాంతం గారు తనకు వచ్చిన ఆర్డర్ చూపించి, ఆచార్యులు గారు, నాకు ఆకాశవాణిలో ఈ ఉద్యోగం ఒకటి వచ్చింది. ఈ ఉద్యోగానికి వెళ్ళడమా మానడమా అని మనసంతా వికల్పంగా ఉంది. కొందరు అటు కొందరు ఇటు అంటున్నారు. మీ సలహాను బట్టి చేస్తాను చెప్పండి అంటూ ఆర్డర్ కాగితాన్ని చేతికిచ్చారు. ఆచార్యులు గారు లక్ష్మీకాంతం గారి కన్నా పెద్ద, చదువులో వయసులో కూడా. బందరు నోబెల్ కాలేజీలో లక్ష్మీకాంతం గారు జూనియర్ బిఏ చదువుతూ ఉండగా సీనియర్ బిఏలో ఉన్నారు వరదాచార్యులు గారు. అన్నగారు అని పిలిచేవారు లక్ష్మీకాంతం గారు. ఆచార్యులు గారిని ఆ చనువును పురస్కరించుకొని వారి సలహా అడిగారు. అప్పుడు ఆచార్యులు గారు, లక్ష్మీకాంతం గారు, ఎవరు ఏమన్నా మీరు తప్పకుండా వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ కండి. నిజానికి మీ తత్వానికి తగిన ఉద్యోగం ఇన్నాళ్లకు లభించింది అన్నారు. అంటే పక్కున నవ్వి, అయ్యా, మీరు బందరు వారు గనుకను, నా తత్వం బాగా తెలిసిన వారు గనుకను, నా మీద అవ్యాజమైన అనురాగం కల పెద్దలు గనుకను తగిన సలహా ఇచ్చారు. సరిగ్గా నా మనసులో ఉన్నదేదో అదే మీకు తోచింది. రేడియోలో 10 మంది గాయని గాయకుల చేత పాడించవచ్చు, నటీ నటుల చేత పలికించవచ్చు. ఆ వినోదానికి క్లాసులో కూర్చుని పాఠాలు చెప్పడానికి పోలికే ఏమిటండి అన్నారు. దానికి ఆచార్యులు గారు బాగా చెప్పారు అన్నారు. తప్పకుండా వెళ్తాను అన్నారు లక్ష్మీకాంతం గారు. రేడియో వారికి తన అంగీకారాన్ని తెలియజేశారు.
ఆకాశవాణిలో లక్ష్మీకాంతం గారు ఎలా వ్యవహరించేవారో వారి సహోద్యోగి ఆకాశవాణి డైరెక్టర్ పదవిని అలంకరించిన బాలాంత్రపు రజనీకాంతారావు గారు ఇలా వివరించారు. సాంప్రదాయకంగా సంస్కృత ఆంధ్రములలో కృషి చేసి విద్యాపీఠములలో ఆచార్యులైన పెద్ద పెద్ద పండితులను కూడా వారి వారి ప్రసంగాలు రేడియోకు ఏ విధంగా వ్రాస్తే బాగుంటుందో నచ్చచెప్పడానికి, వివాద విషయాలను సున్నితంగా తప్పించి సర్వులకు ఆమోదకరంగా ప్రసంగాన్ని దిద్ది తీర్చడానికి గాని ఆయన చాలా గంభీరంగా తన ప్రయోక్తృత్వాన్ని నిర్వహించేవారు. సంస్కృత మహాకవుల ప్రసిద్ధ నాటకాల నుండి రేడియో శ్రోతల అనుభవానికి సులువుగా అందేవిగాను, పాల్గొనే కళాకారుల వాచిక అభినయానికి సులువుగా లొంగేవిగాను మార్చి కూర్చి కళాకారులకు రోజు నిర్ణీత కాలానికి 2-3 వారాలు రిహార్సల్స్ ఇచ్చి వారిని నిర్దుష్టంగా దిద్ది తీర్చి తమ ప్రయోక్తృత్వం నిర్వహించేవారు. వారు అష్టావధానాలు, నాట్యావధానాలు లాంటి కార్యక్రమాలను పరిచయపరిచే ప్రసంగాలు చేస్తుంటే శ్రోతలు మంత్రముగ్ధులై ఆలకించేవారు. ఒకసారి కొత్తగా విజయవాడకు బదిలీ అయి వచ్చిన స్టేషన్ డైరెక్టర్కు ఈయనను పరిచయం చేస్తూ బదిలీ అయి వెళ్ళిపోతున్న డైరెక్టర్ లక్ష్మీకాంతం గారు నిర్వహించే సంస్కృత కార్యక్రమాలను వివరంగా చెప్పారు. ఆ కొత్తగా వచ్చిన ఆయన లక్ష్మీకాంతం గారితో I am enemy number 1 of Sanskrit అన్నారు. వీరు సమాధానంగా వెంటనే Sanskrit loses nothing on that account అన్నారు. నేను సంస్కృతానికి బద్ధ విరోధిని అని ఆయన అంటే అంత మాత్రాన సంస్కృతానికి వచ్చిన నష్టమేమీ లేదు అని పింగళి వారు సమాధానం చెప్పారు. అధికారము మన్నించెద అధికారిని గుణము బట్టి ఆరాధింతున్, అధముడగు నేని ఆతని పథమునకు తొలగి నిలుతు పామునకు బలెన్ అని వారే వ్రాసుకున్నారు. లక్ష్మీకాంతం గారి తత్వం పరిహాసాన్ని కించిత్తు కూడా భరించలేదు. తానొకరిని నవ్వుల పాలు చేయరు, మరొకరు చేస్తే సహించరు. అది వారి నిజరూప తత్వం.
లక్ష్మీకాంతం గారి వాక్శక్తి అమోఘమైంది. ఆయన ఆశీర్వదిస్తే చెడినవాడు, ఆయన తిడితే బాగుపడినవాడు లేడు. ఎవరినైనా ఏమైనా అంటే ఆ విధంగా జరిగి తీరేది. అందుకనే 30 సంవత్సరాలు నేను తిడితే ఒక్కనాడు కూడా సమాధానం చెప్పలేదు అన్నారు విశ్వనాథ సత్యనారాయణ గారు. శపిస్తే తప్పక అనుభవించక తప్పదు అని. ఒకనాడు పాత కాగితాలను కొనేవాడు తరాసును చేతితో ముందుకు నొక్కడం చూసి, తప్పుడు తూకం చూస్తున్నావు, ఆ చెయ్యి విరుగుతుంది అన్నారు. అతడు మెట్లు దిగి వెళుతూ జారిపడి చేయి విరగడం జరిగింది. అది చూసి చాలా బాధపడ్డారు పింగళివారు. కళ్ళనీళ్లు తిరిగాయి. తొందరపాటుతో మాట జారి వచ్చింది అని నాలుకను చాలా భద్రంగా వాడేవారు. గురు కృపచే అవధానాలతో ప్రారంభమైన లక్ష్మీకాంతం గారి సాహిత్య జీవితం మధ్య వయస్సులో ఆయనను మహాకవిగా చేసింది. ఆయన చిరయశస్సును ఘటింపజేసి పిమ్మట ఆచార్యవర్యునిగా ఒక తరం సారస్వత ఉపాసకులకు ఆయనకు గురుపీఠం అధిష్ఠింపచేసింది. సౌందర నందమును చెట్టబట్టి నడయాడే సోదరకృతి మరొకటి రచించాలని నిరంతరం ఎంత కోరుకున్నా రచించలేకపోయారు. అందుకు ఆయన అంతగా బాధపడేవారు కూడా కాదు. భగవత్ ప్రసాదం అంతవరకే అనుకొని తృప్తి నొందారు. గర్వపు మాటలేల గురు కారుణికత్వమకొండుగాక మా పూర్వులు సూరనాథుల తపోబల సంపద కల్మి సాహితీ ధూర్వహుడన్న పేరునకు తోడు మహాకవి అన్న కీర్తి ఆంధ్రోర్విలభించే నిక్కమిది యోగ్యత లేని యశంబు మోసితిన్ అంటూ సవినయంగా చెప్పుకున్నారు. కానీ ఆయన తన కావ్యకల్ప నిర్మాణ దక్షతను కొంచెపరచాలని చూసే అహితులకు ఆయన చెప్పిన ప్రత్యుత్తరమేమో అనిపిస్తుంది.